నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, చెంచులక్ష్మి, ఆదిలక్ష్మి అమ్మవార్ల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. లక్ష్మీ నరసింహస్వామిని పెళ్లి కుమారుడిగా, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్లు పెళ్లి కుమార్తెలుగా ఆసీనులైన వేళ ఆ కళ్యాణ వేడుకను కనులారా వీక్షించిన భక్తజనం పులకించిపోయారు. వేడుకలో ఒక్కో ఘట్టాన్ని అర్చక స్వాములు వివరిస్తూ దేవతామూర్తుల శిరస్సుపై జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని సుముహూర్త వేళ అలంకరించిన కమనీయ దృశ్యాన్ని భక్తులకు చూపుతూ వేడుకను కళ్లకు కట్టారు. మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున మంత్రం వినిపించగానే అమ్మవారిని స్వామివారు మంగళ సూత్రధారణతో పరిణయమాడిన వేళ భక్తులు రెండు చేతుల శిరస్సును చేరి నమస్కరించారు. పెంచెలో గోవింద నామస్మరణతో కోనక్షేత్రం మారుమోగింది. ముత్యాల తలంబ్రాలు ముచ్చటగా కురిసిన వేళ ఆధ్యాత్మిక తన్మయత్వంతో భక్తులు మధురానుభూతిని పొందారు. ముందుగా ఉదయం 10 గంటలకు శ్రీవారు అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిలో కొలువు తీర్చారు. అనంతరం
ఐదవ దళం కోసం నమస్కారం చేసుకోండి. గోవిందా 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 లక్ష్మీ నారసింహ గోవిందా గోవిందా వరద గోవిందా గోవిందా.
ఐదవ దళం కోసం నమస్కారం చేసుకోండి. గోవిందా. గోవిందా.
ఐదవ దళం కోసం నమస్కారం చేసుకోండి. గోవిందా.
గోవిందా. లక్ష్మీ నారసింహ గోవిందా. గోవిందా. వరద గోవిందా.
వీరభద్రం శుభాంగం ధనజలజోధూతమర్వారాజా శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
మమ ముహూర్తే ఇహ జన్మ.
జాతో దేవా మహేంద్రః.
ఉదస్తబ్ధానాకా విశ్వం.